మా చంద్రన్న పసుపు కుంకుమ దాదాపు 94 లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇస్తున్నానండి. ఇచ్చి దీంట్లో భాగంగా నా నియోజకవర్గంలోనే దాదాపు 60,000 మంది పైన పసుపు కుంకుమ ఇస్తున్నాం. చాలా ఆనందంగా నిన్నటింటే చూస్తున్నాం. మా ఎంపీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా మంచి స్పందన కూడా లభిస్తుంటే ఇదంతా చూసి ఓర్వలేకే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన పాపం మహిళలు తప్పేం లేదండి, మహిళలు ముందు పెట్టి వెనక ఆడిస్తుండే నాయకుడు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ప్రకాష్ రెడ్డి, తోపుదుర్తి చందు గారు, అదేవిధంగా ఇంకొక ఆయన ఎవరో ఇంకొక ఆయన ఉన్నాడు, ఆ రాజశేఖర్ రెడ్డి ఎవరో ఇంకొక ఆయన వాళ్ళన్న, వీళ్ళు ముగ్గురు కలిసి మహిళలను ముందు పెట్టి ఈరోజు ఆడిస్తున్నారు.
ప్రవీణ్ కొంచెం పైకి పిలిపి.
కాదండి, కనీసం పసుపు కుంకుమ చంద్రబాబు నాయుడు గారు ఇస్తుంటే దాన్ని కూడా తీసుకోవద్దంటారంటే ఎంత దుర్మార్గంలో ఒక్కసారి ప్రతి ఒక్క మహిళ కూడా ఆలోచన చేయాలని కూడా నేను కోరుకుంటున్నా.
బాబు కెమెరా కట్టం పెట్టు.
పసుపు కుంకుమ ఇచ్చే ఏమిటి మీకు
అడున్న పైన
గణేష్ ఎందుకు తీసుకో?
లేదు, కానీ పసుపు కుంకుమ తీసుకుండేకి వచ్చే మహిళలందరినీ కూడా నిన్న వాళ్ళ మీటింగ్ ఏందో మామూలు మీటింగ్ అనే కాంపౌండ్ వాళ్ళకి పిలిపించి మహిళలను రెచ్చగొట్టి ఈ విధంగా చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు.
కొంచెం నాకు కనపడలేదు. గణేష్ ఏ అడ్డం వస్తుంది. ఏడదిద్దావు నువ్వు?
ఏదైనా రాజకీయం ఎలక్షన్ అనుకుంటే ఎలక్షన్ రోజులో చూసుకుందాం, కానీ అనవసరంగా మహిళలను అడ్డం పెట్టి ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా నేను హెచ్చరిస్తాను.
కార్లో కూర్చొని
అక్క, 5 ఏళ్ళ నుంచి కూడా మా గ్రామానికి ఏమీ సంక్షేమ పథకాలు రాలేదు.
5 సంవత్సరాన్ని ఒక అమ్మాయి మాట్లాడింది, శాంతమ్మ గారికి విషయం కూడా నేను చెప్తాను. ఎందుకంటే పాపం అమ్మాయికి తెలీదు, ఎవరో వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాట్లాడిండొచ్చు, మాట్లాడిచ్చింటారు ఆ పార్టీ లీడర్లు, అంటే ప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా మాట్లాడిచ్చారు.
పైకి పెట్టినా లోగలు పైకి పెట్టు. అట్లా పెట్టు.
శాంతమ్మ గారు కూడా బ్యాంకు రుణం వచ్చి 38,000 అండి, శ్రీనిధి వచ్చి 50,000, పసుపు కుంకుమ కింద 10,000 ఇచ్చినాం, మళ్ళీ 10,000 ఇప్పుడు ఇస్తున్నాం, మరుగుదొడ్డుకు వచ్చి 15,000 రూపాయలు ఇచ్చినాం, ఇన్పుట్ సబ్సిడీ వచ్చి 30,000 రూపాయలు. మళ్ళీ వాళ్ళ భర్త పేరు మీద కూడా రైతులకు రుణమాఫీ 3 విడతలు చూస్తే 41,000 కూడా మనం ఇచ్చినాం. ఇదంతా కూడా ఇన్పుట్ సబ్సిడీ వచ్చి 30,000. దాదాపు ఒక శాంతమ్మ కుటుంబానికి, నా కుటుంబానికి ఏమీ రాలేదు అని శాంతమ్మ గారు వాళ్ళ భర్త కూడా చెప్పిన విషయం నేను గుర్తు చేస్తున్నా. ఆ కుటుంబానికి, శాంతమ్మ కుటుంబానికి దాదాపు 2,24,000 రూపాయలు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కుటుంబం కూడా లబ్ధి పొందిన విషయం శాంతమ్మ గారు కూడా నేను గుర్తించాలని ఆమెకి మహిళ కాబట్టి అమ్మాయికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఏదైనా రాకపోతే రాదని చెప్పేది. అదే గ్రామానికి సంబంధించిన నేను సీసీ రోడ్లు వేసినాం, నేను 3 సార్లు మంత్రి అయినాక పోయినాం. అదే కాకుండా ముఖ్యంగా అండి, ఇవన్నీ అంటే ఒక ఎత్తు అయితే నీళ్ళు ఇచ్చారండి. మీరు వెళ్ళినప్పుడు మీరు కూడా వెళ్ళి చూసింటారు. నా సొంత ఊరకు లేవు, తోపుదుర్తికి నేను నీళ్ళు ఇచ్చినాం, 2 చెరువులకు నీళ్ళు ఇచ్చినాం. మంచి పంటలు ఈరోజు పండించుకొని వాళ్ళ కాలం మీద ఈరోజు రైతులు కూడా ఉన్నారు. ఈరోజు ఎవరైతే మాట్లాడినారో వాళ్ళ పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పంటలు పండించుకోలేదా? అందరికీ నీళ్ళు ఇవ్వలేదా? అవన్నీ చంద్రబాబు నాయుడు గారి పుణ్యం కాదా అని చెప్తున్నాం. ఏదైనా మహిళలు రెచ్చగొట్టి ఈ విధంగా రోడ్ల మీద మా మహిళలు నీడ్చడం అది కరెక్ట్ మంచి పద్ధతి కాదని ప్రకాష్ రెడ్డి గారికి కూడా నేను హెచ్చరిస్తున్నాం.
హలో,
ఆయన ఏదైనా రాజకీయం చేయాలంటే ఎలక్షన్ రోజు నువ్వు నేను ఏదో తెలుసుకుందాం, కానీ అనవసరంగా మా మహిళల్ని బలి చేయొద్దండి
అవే సార్, అవే అవే
పైకి పెట్టుకోండి లోగలు పైకి.
అని ప్రకాష్ రెడ్డి గారిని కూడా హెచ్చరిస్తున్నాం.
అవును సార్, అవును సార్.
గతంలో పర్యటించినప్పుడు బాగానే ఉంది, ఈసారి ఎందుకు మేడం ఇప్పుడు ఇంత?
సార్ చెప్పండి.
ఇది చూసేవారు లేక పోయే కాలం వచ్చినట్టు ఎవరైనా ఇట్లే ఉంటారండి. పోయే కాలం అంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మా ప్రభుత్వం వస్తుంది, రాజకీయంగా వాళ్ళు పోయే కాలం ఉంటుంది అంటే వాళ్ళకి ఎక్కడ కూడా ఓడిపోతామన్న భయంతో ఈ రకంగా వాళ్ళు ఈ విధంగా కూడా చేస్తున్నారండి.
4 రోజులు చేతిలో.
ఎవరైనా అంతే, గ్రామాల్లోకి ఏ గ్రామాల్లోకి వెళ్ళినా మంచి స్పందన ఉంది. అదే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి హారతలు ఇస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే మంచి పేరు వస్తున్నాం కానీ వాళ్ళు చూసి ఓరవలేక ఈరోజు ఈ విధంగా ప్రకాష్ రెడ్డి గారు కూడా ఈ విధంగా చేయించేది కూడా మంచి పద్ధతి కాదని ప్రకాష్ రెడ్డి చెప్తున్నా. మరి వాళ్ళ అమ్మలు వాళ్ళ భార్యలు అందరూ ఉంటారు, వాళ్ళని కూర్చోపెట్టండి రోడ్డు మీద. అనవసరంగా ఏమీ తెలియని అమాయకులు ఎందుకు కూర్చోపెట్టారు మీరు మహిళల్ని? మా మహిళలు అంతా చిన్నగా చిన్న చిన్న చూపు చూస్తున్నారు మీరు.
మీరు వెళ్తున్నారు మేడం ఇప్పుడు?
నేను వెళ్తాను, నాకేం భయం, నాకేం భయం అంటున్నా. ఎవరికి నేను భయపడే పరిస్థితి లేదు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికే నేను భయపడేది. ఈయనెవరు నాకు? నేను ఓట్లు వేయించుకున్నాను, నాకు ఓట్లు నా ఓటర్స్ ఆ ఊర్లో ఉన్నారు. నేను వెళ్తాను, నేను పసుపు కుంకుమ కింద నేను చెప్తాను. నేనే కాదు మా ఎంపీ గారు మేము అందరం కూడా వెళ్తాం. మేము చేసిన అభివృద్ధి గురించి మేము మాట్లాడేకి మేము వెళ్తాం. కానీ ఏదో రెచ్చగొట్టి ఏదో యుద్ధాలకు మేము పోవట్లేదు. ఎక్కడికైనా ఎవరైనా వెళ్ళొచ్చు.
ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.